నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. మనువు ఒకరితో మనసు మరొకరితో ఎపిసోడ్ ఫోర్టీన్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సూర్య, నువ్వేనా ఇలా మాట్లాడుతున్నావు? నేను చేసే పని తెలిసినా గౌరవంగా రెస్పెక్ట్గా మాట్లాడే ఒకే ఒక్క మనిషివి నువ్వు అనుకున్నాను. నువ్వు కూడా ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావా? బాధగా అంది మేరీ. లేదు మేరీ, నువ్వు అపార్థం చేసుకోవద్దు. నేను ఉన్న పొజిషన్లో నిన్ను తప్ప నేను ఎవ్వరినీ హెల్ప్ అడగలేను. నువ్వు చేసే పనిని నేను ఎప్పుడూ తప్పు పట్టను. ఎప్పటికీ నువ్వు నా స్నేహితురాలివే. నీకు ఎప్పుడూ ఆ స్థానం ఉంటుంది. సూర్య, ఈ మాట చాలురా. ఫ్యామిలీ కష్టాల్లో ఉంటే ఏమీ చెయ్యలేని పరిస్థితుల్లో ఎవరి నుంచి చిన్న హెల్ప్ కూడా అందక నేను ఈ వృత్తిలోకి దిగాను. అది తెలిసి చాలామంది నాతో మాట్లాడాలన్నా అసహ్యించుకున్నారు. కానీ నువ్వప్పుడు ఇప్పుడు ఎప్పుడూ ఒకేలా ఉన్నావు సూర్య. నన్ను ఈ వృత్తి మానేయమని, చదువుకోమని, నేను జాబ్ చూస్తానని ఎన్నో చెప్పావు. కానీ నేనే నీ మాట వినలేదు. ఒక్కసారి ఈ రొంపిలోకి దిగితే బయటికి రాలేం సూర్య. వచ్చినా ఈ సమాజంలో నార్మల్ జీవితము గడపలేము. నీ స్నేహం కోసం నేను నీకు ఏ హెల్ప్ అయినా చేస్తాను. ఇంకొక అరగంటలో ఆఫీస్కి వస్తాను. మేరీ, ఇంకొక చిన్న రిక్వెస్ట్ అంటూ సూర్య చెప్పేది మొత్తం ప్రశాంతంగా విని, అలాగే నువ్వు చెప్పినట్టే వస్తాను అంటూ కాల్ కట్ చేసింది మేరీ. ఆ మాటలన్నీ వింటున్న సుబ్రహ్మణ్యం ఏమీ అర్థం కాక, ఏంట్రా ఎవరిని రమ్మన్నావు? మేరీ అంటే ఆ అమ్మాయి తనేనా? మొహం చిట్లిస్తూ అన్నాడు సుబ్రహ్మణ్యం. అవును తనే. ఇప్పుడు తనే మనకి హెల్ప్ చేయగలదు. నీకేమైనా పిచ్చారా? ఆ అమ్మాయితో నీకు స్నేహం ఏమిటి? ఏ ఎందుకు చేయకూడదు? అలా అంటావేంట్రా? ఆ అమ్మాయి చేసే పని ఏమిటో తెలుసా? నాకు తెలుసు అని నీకు తెలుసు సుబ్బు. ఒరేయ్, ఆ అమ్మాయి ఒక వ్యభిచారి. తనతో నీకేమిట్రా? నీ స్టేటస్ హోదా ఏం కావాలి? నోర్ముయి సుబ్బు. ఒకప్పుడు నువ్వు కూడా తనతో బెడ్ షేర్ చేసుకున్న విషయం నాకు తెలియదు అనుకుంటున్నావా?
తను తినడానికి లేక ఆ పని చేసింది. కానీ ఎంతోమంది మగవాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి సెక్స్ కోరికలు తీర్చుకుంటూ బయటకు వచ్చి నీతులు చెప్తారేంట్రా? తను చేసేది వ్యభిచారం అయితే తన దగ్గరికి వెళ్ళినా నీలాంటి వాళ్ళందరూ చేసేది కూడా అదే కదా. అయినా నీలాంటి వాళ్ళందరికీ సొసైటీలో రెస్పెక్ట్ దొరుకుతుంది. కానీ అలాంటి పని చేసే వాళ్ళకి మాత్రం బజారుది వేశ్య అంటూ అవమానిస్తారు. తను కూడా ఒక మనిషి సుబ్బు, అది మర్చిపోవద్దు. తనతో కొంచెం ఫ్రెండ్లీగా ఉంటే తప్ప. సూర్య అన్న ప్రతి మాట నిజమే అయినప్పటికీ వినడానికి చేదుగా అనిపించి మొహం చిట్లించాడు సుబ్బు. ఏంట్రా యాక్సెప్ట్ చెయ్యలేకపోతున్నావు కదా, కానీ ఇదే నిజం. మిమ్మల్ని అందరినీ సుఖపెట్టడానికి తన జీవితం త్యాగం చేస్తున్న మేరీ నా దృష్టిలో సొసైటీలో ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా గడిపిన అభాగ్యురాలు. తన పరిస్థితులు బాగున్నట్లయితే ఖచ్చితంగా అలా చేసేది కాదు. మనలాగే హ్యాపీగా తన జీవితాన్ని గడిపేది. తప్పురా, నువ్వు అలా లోకువ చేసి మాట్లాడడం చాలా చాలా తప్పు సుబ్బు. తను ఒకప్పుడు మన ఫ్రెండ్, అది మర్చిపోవద్దు. కొంచెం తల దించుకుని సారీ అన్నాడు సుబ్బు. నాకు నీలో ఇదే నచ్చుతుందిరా, తప్పు చేసినా ఒప్పుకుంటావు అంటూ చిన్నగా సుబ్బు భుజం తట్టి చిన్న నవ్వు నవ్వాడు సూర్య. మేరీ ఆఫీస్కి వచ్చేలోపే సూర్య స్టాఫ్ మెంబర్స్ అందరినీ అలర్ట్ చేస్తూ మెయిన్ బ్రాంచ్ నుంచి బాస్ వస్తోందని, ఆవిడ రాగానే అందరూ అటెన్షన్గా ఉండాలని అనౌన్స్మెంట్ చేశాడు. శంకర్, నువ్వు ఒకసారి నా క్యాబిన్కి రా అంటూ తన క్యాబిన్లోకి వెళ్ళాడు సూర్య. మెయిన్ బ్రాంచ్ నుంచి బాస్ వస్తుందా ఆలోచిస్తూ శంకర్ సూర్య క్యాబిన్కి వెళ్ళాడు. May I come in sir? Come in Shankar, అక్కడే ఆగిపోయావే, లోపలికి రా. What can I do for you sir? అతి వినయంగా అడుగుతున్నాడు శంకర్. చూడు శంకర్, ఈరోజు వచ్చే మేడంని నువ్వు బాగా ఇంప్రెస్ చేయాలి. ఆవిడ అటెన్షన్ నీ మీద పడేలా చేసుకో. ఎందుకంటే ప్రమోషన్ లిస్ట్లో నీ పేరు ఉంది కాబట్టి. ఆల్రెడీ బెస్ట్ ఎంప్లాయ్మెంట్ అవార్డు వచ్చి జీతం పెరిగింది. ఈ ప్రమోషన్ కూడా వస్తే నువ్వు ఊహించని అమౌంట్ నీకు శాలరీగా వస్తుంది. అందుకు నువ్వు చేయవలసింది ఒక్కటే, ఆవిడని ఇంప్రెస్ చేయడం. ఆవిడ తలుచుకుంటే నిన్ను ఈజీగా నా అంతటి వాడిని చేసేస్తుంది. అంతకన్నా పెద్ద ఆఫీసర్ అయినా ఆశ్చర్యపోక్కర్లేదు అంటూ కావాలని శంకర్ మైండ్ డైవర్ట్ చేస్తున్నాడు Surya. Thank you, thank you for the suggestion sir.
Thanks ఎందుకు శంకర్, నేను చెప్పాను కదా నువ్వు నా ఫ్రెండ్వి, నీకు నేను ఆ మాత్రం హెల్ప్ చేయాలి కదా. మీ సహాయం ఎప్పటికీ మర్చిపోను సార్. ఖచ్చితంగా ఆవిడని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తాను. Okay, you can go. Thank you sir అంటూ శంకర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇదంతా చూస్తున్న సుబ్బుకి అసలు ఏమీ అర్థం కావట్లేదు. ఒరేయ్, ఎవర్రా బాసు? నీకు ఏమీ ఇన్ఫర్మేషన్ రాలేదు కదా, ఎందుకు అలా చెప్పావు? స్టాఫ్ అందరికీ కొంపతీసి నువ్వు ఏదైనా డ్రామా ప్లే చేస్తున్నావా? మేరీని అందుకే రమ్మన్నావా? ఎగ్జాక్ట్లీ, అందుకే రమ్మన్నాను సుబ్బు. ఒరేయ్, ఇలాంటి విషయానికి అసలు మేరీ ఎందుకు? మేరీ కన్నా ఏ జూనియర్ ఆర్టిస్ట్ అయినా బ్రహ్మాండంగా నటించేది. అఫ్కోర్స్ నటించేది, కానీ శంకర్తో ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉండేది కాదుగా. వాడితో బెడ్ రిలేషన్ అయినా సరే షేర్ చేసుకునేలాగా ఉండే అమ్మాయి కావాలి. పూర్తిగా వాడి అటెన్షన్ మొత్తం తన మీదకు మార్చుకునే అమ్మాయి కావాలి. అలాంటి పనులు మేరీ లాంటి వాళ్ళ వల్లే అవుతుంది, వాళ్ళే చెయ్యగలరు. ఆల్రెడీ తనది అదే వృత్తి కాబట్టి తప్పుగా అనుకోదు. స్నేహితుడిగా నేను అడిగాను కాబట్టి తప్పకుండా తను ఏదైనా చేస్తుంది ఒక స్నేహితురాలిగా. కానీ ఇదంతా ఎందుకురా? శంకర్ని వెన్నెల జీవితంలో నుంచి తప్పించడానికి ఇంత అవసరమా? నువ్వు గట్టిగా అనుకుంటే అదెంతసేపు? లేదు సుబ్బు, నువ్వు చెప్పినట్టు నేను శంకర్ని చాలా ఈజీగా వెన్నెల జీవితంలో నుంచి తీసి పడేయవచ్చు. కానీ వాడు మళ్ళీ తిరిగి తనని డిస్టర్బ్ చేస్తాడు. వెన్నెల ఫ్యూచర్ ప్రశాంతంగా ఉండాలి, మిగిలిన జీవితాన్ని హాయిగా గడపాలి. సూర్య ముందుగా చెప్పినట్టు మేరీ చాలా లగ్జరీగా రెడీ అయ్యి two by fourth costly dress వేసుకుని మోడ్రన్గా బ్యూటీ పార్లర్కి వెళ్ళి రెడీ అయ్యి సూర్య పంపించిన కారులో ఆఫీస్కి చేరుకుని క్యాట్ వాక్ చేస్తూ ఆఫీస్లోకి ఎంట్రీ ఇచ్చింది. సూర్య తానే ముందుగా వెళ్ళి మేరీకి ఫ్లవర్ బుకే ఇచ్చి welcome చెప్తున్నట్టు విష్ చేశాడు. స్టాఫ్ అందరినీ పేరు పేరున పరిచయం చేస్తున్నాడు. హాయ్, హలో అని నవ్వుతూ మేరీ చాలా న్యాచురల్గా నటిస్తూ సూర్య వెనకాలే నడుస్తోంది. He Shankar, already మీకు నేను ఫోన్లో చెప్పాను కదా మేడం, అతనే ఇతను best employee in my office.
Hi Shankar, glad you meet you అంటూ సెకండ్ ఇచ్చింది మేరీ. అందరినీ హాయ్ అంటూ పలకరించి తనకి మాత్రమే సెకండ్ ఇస్తుంటే చెప్పలేనంత పొంగిపోయాడు Shankar. Nice you meet you, మిమ్మల్ని కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది. I'm also madam, flower bouquet అందిస్తూ అన్నాడు Shankar. Wow, beautiful roses, I like it. నాకు ఈ కలర్ అంటే చాలా ఇష్టం, మీలాగా ఇవి కూడా చాలా అందంగా ఉన్నాయి అని కాంప్లిమెంట్ ఇస్తూ శంకర్ వైపు ఒక వాలు చూపు విసిరి సూర్యతో క్యాబిన్ వైపు వెళ్ళింది మేరీ. హుష్, అబ్బా, అయ్య బాబోయ్, ఈ యాక్టింగ్ మన వల్ల కాదు. ఎందుకురా నన్ను ఇలా రమ్మన్నావు? వాడితో బెడ్ షేర్ చేసుకోవాలి అంటే ఇంత అవసరం లేదు కదా. వాడు వాడి చూపులు తినేసేటట్టు చూస్తున్నాడు, సొల్లు కార్చుకుంటున్నాడు వెధవ, నవ్వుతోంది మేరీ. ప్లీజ్ మేరీ, కథంతా నేను నడుపుతాను. నువ్వు వెళ్ళేటప్పుడు వాడికి నేను ఇచ్చే నెంబర్ నీ నెంబర్ అని చెప్పి ఇవ్వు. నేను వాడిని లైన్లో పెడతాను. నువ్వు వచ్చినప్పుడల్లా ఒక చిరునవ్వు విసిరితే చాలు. అసలు ఎందుకురా ఇదంతా? ఆఫ్టర్ ఆల్ నీ ఆఫీస్లో చిన్న ఎంప్లాయ్, చూడడానికి దరిద్రంగా ఉన్నాడు. అఫ్ కోర్స్ ఇలాంటి వాళ్ళు కూడా నా దగ్గరికి వస్తూ ఉంటారనుకో, కానీ నువ్వు ఎందుకు ఇంత పెద్ద ప్లాన్ చేయవలసి వస్తుంది అర్థం కావట్లేదు. మేరీ, నేను ఒకప్పుడు ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను. ఏంట్రా, నువ్వు ఒక అమ్మాయిని ఇష్టపడ్డావా? అవును, తనని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. కానీ అనుకోని పరిస్థితుల్లో ఆ అమ్మాయి మరొకరిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. వాడితో రోజు నరకం అనుభవిస్తోంది. ఇష్టం లేని కాపురం, చస్తూ బ్రతుకుతోంది అంటూ వెన్నెల గురించి క్లియర్గా అంతా అర్థమయ్యేలాగా మేరీకి ఎక్స్ప్లెయిన్ చేశాడు సూర్య. ఒరేయ్, అసలు ఆ అమ్మాయి ఎలా తట్టుకుంటోంది? ఇంత జరుగుతున్నా వాడితో ఎలా ఉంటోంది? వాడు మనిషా పశువా? నేనైతే చంపి ఉప్పు పాత్ర వేసేదాన్ని.
విన్న నీకే ఇలా ఉంటే అదంతా నేను చూశాను మేరీ. వాడు పరమ రాక్షసుడు. కన్న బిడ్డని కూడా విసిరి పడేస్తున్నాడు. ఎవడికి పుట్టాడు వీడు అంటూ వెన్నెలాని మానసికంగా శారీరకంగా అనుమానాలతో అవమానిస్తూ నిత్యం చంపుతున్నాడు. ఉష్ బాబోయ్, వాడు ఎక్కడ ఉంటాడో నాకు చెప్పు సూర్య, చంపేసి జైలుకి పోతాను. ఇలాంటి దరిద్రులు ఉండబట్టే మళ్ళీ వంటింట్లోకి వెళ్ళిపోతున్నారు ఆడవాళ్ళు. మేరీ, అతను ఎవరో కాదు, ఇందాక నీకు పరిచయం చేశాను కదా శంకర్.
అవునా? కానీ అతనిని చూస్తుంటే అలా అనిపించట్లేదు. చాలా కూల్గా నవ్వుతూ పలకరిస్తున్నాడుగా అందరినీ. అదే వాడి ముసుగు. అసలు నిజస్వరూపం ఇంకొకటి ఉంది. బయట ఎంతమందితో అయినా చాలా కూల్గా నవ్వుతూ మర్యాదగా మాట్లాడతాడు. ఇంటికి వెళ్ళాక వెన్నెలాని నానా నరకయాతన పెడతాడు. ప్లీజ్ మేరీ, నాకు హెల్ప్ చేయి. వెన్నెలాకి మళ్ళీ తన జీవితాన్ని తిరిగి ఇస్తానని ప్రామిస్ చేశాను. అట్లీస్ట్ తన పిల్లాడితో తాను సుఖంగా ఉంటుంది. సింగిల్ పేరెంట్గా అయినా సరే ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతుంది. ఆ నరకం నుంచి తాను దూరమైతే చాలు. తప్పకుండా చేస్తాను సూర్య. సూర్య చేతి మీద చిన్నగా తట్టి అంది మేరీ. అదంతా వింటూ సైలెంట్గా కూర్చున్నాడు సుబ్బు. ఏంటి సుబ్బు, ఈ మధ్య నువ్వు మా కాలనీకే రావట్లేదు? ఓరకంట సుబ్బుని చూసి అడిగింది మేరీ. అది అది అని ఇబ్బంది పడుతూ వచ్చి రాని నవ్వు నవ్వుతున్నాడు సుబ్రహ్మణ్యం. సుబ్రహ్మణ్యం నవ్వు చూసి తాను కూడా నవ్వుతూ, సూర్య నువ్వన్నది నిజమే. ప్రతి ఒక్కరూ వాళ్ళ అసలు మొహం బయటకు కనిపించకూడదు అని తాపత్రయపడుతూ ఉంటారు. బయటికి మాత్రం మంచిగా నటిస్తూ ఉంటారు. సూర్య చెప్పినట్టే మేరీ తన కాన్సన్ట్రేషన్ మొత్తం శంకర్ మీదే పెట్టింది. అతని యాటిట్యూడ్, అతని బిహేవియర్ అబ్జర్వ్ చేస్తోంది. సూర్య మేరీని తీసుకువెళ్ళి ఒక క్యాబిన్లో కూర్చోపెట్టాడు. క్యాబిన్ అంతా పరీక్షగా చూస్తోంది మేరీ. టేబుల్పై ల్యాప్టాప్, ల్యాండ్లైన్ ఫోన్, కొన్ని books, paper weight, motivation quotations ఉన్న కొన్ని పెయింటింగ్స్ ఆ రూమ్లో చాలా అందంగా డెకరేట్ చేసి ఉన్నాయి. సూర్య, నేను ఈ క్యాబిన్లో కూర్చుని ఏం చేయాలి? నాకు అసలు ఏ వర్కు రాదు కదా. సరదాగా ఎంజాయ్ చేయి, ఏసీ వేసుకో, ల్యాప్టాప్లో మూవీస్ చూడు. చాలా రోజుల తర్వాత నీ లైఫ్లో వచ్చిన ఈ బ్రేక్ని ఎంజాయ్ చేయి, రిలాక్స్ అవ్వు. కానీ మేరీ, నువ్వు చేయవలసిన ఒకే ఒక్క పని డైలీ శంకర్తో at least one hour time spend చేయాలి. అంటే ఇక్కడ మాకు బెడ్ కూడా అరేంజ్ చేస్తావా? మేరీ అలా అంటే కొంచెం ఇబ్బందిగా అనిపించింది సూర్యకి. మరుక్షణంలోనే తను చాలా చిన్న వయసులో పదిహేడేళ్ల ప్రాయంలోనే ఆ వృత్తిలోకి వెళ్ళిందని, అందుకే తన మాటలు అలా ఉన్నాయని తనకి తాను సర్ది చెప్పుకుని, ప్లీజ్ మేరీ, టైం స్పెండ్ చేయమంది ఫిజికల్గా కాదు, మాటలతో. అందుకే ఈ ఇయర్ ఫోన్స్ నీ దగ్గర ఉంచుకో, నేను ఏం మాట్లాడితే అదే వాడితో మాట్లాడు. అదంతా బానే ఉంది కానీ సూర్య, నువ్వు చెప్పినట్టు నేను ఇక్కడ ఒక రెండు వారాలు నా పని మానుకుని ఉండాలి అంటే అక్కడ నా బేరాలన్నీ పోతాయి కదా ఆలోచిస్తూ అంది మేరీ. మేరీ, నువ్వు ఇంకా అదే రొప్పిలో ఎందుకు ఉండాలి అనుకుంటున్నావు? ఎందుకంటే నాకు ఆ పని తప్ప ఇంకా ఏ పని రాదు. నీకు తెలుసు కదా, మా అమ్మ నాన్న, ఒక తమ్ముడు, ఇప్పుడు నాకు ఒక కొడుకు కూడా. ఇంతమందిని పోషించాలంటే ఏం చేయాలి మరి? మేరీ, నీ జీవితాన్ని తిరిగి స్టార్ట్ చేయి. నేను ఏదో ఒక వర్క్ నీకు ఇస్తాను. నీ బిజినెస్ కంటే కూడా ఎక్కువ అమౌంట్ వచ్చేలాగా నేను చేస్తాను. అమ్మని నాన్నని బాగా చూసుకోవచ్చు. మీ తమ్ముడికి బాగా చదువు చెప్పించవచ్చు. నీ పిల్లాడిని కూడా ఫ్యూచర్లో ఒక మంచి పౌరుడిగా తయారు చేయవచ్చు. ఏమంటావు? అడిగాడు సూర్య. సూర్య, నీ దగ్గర ఎప్పుడూ పని ఎలా ఉంటుంది? ఇప్పుడంటే అవసరం ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది, నేను చెప్తాను కదా. సర్లే, ఇంతకీ ఇప్పుడు నేనేం చేయాలి? నేను నా క్యాబిన్కి వెళ్ళిన తర్వాత నువ్వు క్లర్క్ని పిలిచి శంకర్ని నీ క్యాబిన్కి పిలిపించుకో. ఇయర్ ఫోన్స్ జాగ్రత్తగా మెయింటైన్ చేయి. నేను మాట్లాడే ప్రతి మాట నువ్వు వాడి దగ్గర మాట్లాడితే చాలు, ఆటోమేటిక్గా మన ప్లాన్ వర్కౌట్ అవుతుంది. ఓకే సరే అయితే అంటూ ఇయర్ ఫోన్స్ పెట్టుకుంది మేరీ. అవి ఎలా వర్క్ అవుతాయో ఒకటికి రెండు సార్లు చెప్పాడు సూర్య. సూర్య తన క్యాబిన్కి వెళ్ళిన ఫైవ్ మినిట్స్ తర్వాత క్లర్క్ని పిలిచి శంకర్ని తన క్యాబిన్కి పిలిపించుకుంది Mary. May I coming madam? గుమ్మం దగ్గర నుంచుని అన్నాడు శంకర్. సూర్య మాట్లాడే మాటలు యాజ్ టీజ్గా మాట్లాడుతోంది Mary. Come Shankar, I'm waiting for you. ఆ మాటలు వింటూ శంకర్ కళ్ళల్లో చిన్న మెరుపు వచ్చి మేరీ ముందు కూర్చుని black tight fit two by fourth థైస్తో అట్రాక్షన్గా ఉన్న మేరీ వైపు నుంచి చూపులు తిప్పుకోలేక ఆబగా చూస్తూ, tell me madam, what can I do for you అడిగాడు. శంకర్, నీ వర్క్ డెడికేషన్ గురించి తెలుసుకున్నాను. You are so great. First impression is best impression అంటారు కదా, మొదట్లోనే నాకు మీరు స్పెషల్గా కనిపిస్తున్నారు అని సూర్య అన్న మాటలు మేరీ నోటి నుంచి వస్తున్నాయి. ఆ మాటలు విని ఉప్పొంగిపోతున్నాడు Shankar. Thank you, thank you madam. Shankar, ఈ వీకెండ్ మీ ప్లాన్స్ ఏమిటో నేను తెలుసుకోవచ్చా? ఆ ప్లాన్స్ అంటూ ఏముంటాయి మేడం, నథింగ్, ఏమీ లేవు అదోలాగా నవ్వుతూ అన్నాడు శంకర్. అయితే మీరు ఫ్రీగానే ఉంటారా? ఆఫీస్ వర్క్ అయిపోయాక ఫ్రీగానే ఉంటాను madam. If you don't mind, మీరు నాతో ఆఫీస్ వర్క్ చేయడానికి ఊటీ వస్తారా? మీకు అభ్యంతరం లేకపోతేనే. మీరు బిజీగా ఉంటే చెప్పండి, వేరే పర్సన్ని చూస్ చేసుకుంటాను. ఆ మాటలకి శంకర్కి ఒళ్ళు పైన తెలియట్లేదు.
ఈ ఆఫీసులో సూర్య లాంటి హ్యాండ్సమ్ని వదిలేసి నన్ను రమ్మంటోందేంటి ఈవిడ? పైగా నేను స్పెషల్గా కనిపిస్తున్నానట. ఏం లక్రా నీది శంకర్, పిల్ల చూస్తే పిటపిటలాడిపోతోంది. ఇలాంటి పిల్లతో ఊటీ లాంటి చల్లటి ప్రదేశంలో ఒక్కరోజు, ఆహా ఒక గంట, at least half an hour గడిపినా చాలు కదా. అసలు మేడం గారి చిటికిన వేలు నాకు తాకితేనే చాలు, ఆవిడ మాటలు వింటుంటేనే నేను ఆవిడికి నచ్చానని నాకు అర్థమవుతుంది. ఈ ఛాన్స్ వదులుకోకూడదు. నా ఫేస్లో కూడా ఎంతో కొంత గ్లామర్ ఉంది, అందుకనే మేడం నన్ను ఇన్వైట్ చేస్తున్నారు. ఇలా ఏదేదో ఆలోచిస్తూ ఉబ్బి తబ్బుబ్బి అయిపోతూ, అయ్యో మేడం మీరు నన్ను రిక్వెస్ట్ చేయకూడదు, ఆర్డర్ వెయ్యాలి మేడం, ఆర్డర్ వేయండి, మీరేం చెప్తే అదే చేస్తాను నేను. Wait couple of days, I will give information and then we have to leave అని సూర్య చెప్పిన మాటలు వ్యాస్టీజ్గా శంకర్ దగ్గర చెబుతోంది మేరీ. ఎక్స్ప్రెషన్ కూడా ఇవ్వు అన్నాడు సూర్య. సూర్య మాటలు వింటూ ఒక నవ్వు విసిరింది మేరీ. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.